ప్రకాశం జిల్లాలో అధికార tdp ఫిరాయింపు నేతలను కలుపుకుని రాజ్యాన్ని ఏలదామని అనుకుంది. కానీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు పార్టీలోకి చేరిన తర్వాత tdp కి కొత్త కష్టాలు వచ్చాయి. అద్దంకిలో కరణం వర్గం, గొట్టిపాటి వర్గం మధ్య అధికారిక పోరు మరింత పెరిగింది. దీంతో దీనికి చెక్ పెట్టేందుకు tdp అధినేత, సీనియర్ నాయకుడు ఎప్పటి నుంచో ఉన్న కరణం బలరాంకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. దీంతో కాస్త వాతావరణం చల్లబడుతుంది అనుకుంటే అద్దంకి రాజకీయం మరింత హీటెక్కుతోంది. తన వర్గాన్ని గొట్టిపాటి వర్గీయులు అనగదొక్కితే చూస్తూ ఊరుకోనని కరణం నేరుగా సీఎం చంద్రబాబుకు, మంత్రి లోకేష్కు తెలిపారు. ఇక ఇప్పుడు జిల్లాలో ycp ని మరింత బలంగా చేయడానికి jagan కూడా ఎత్తులు పన్నుతున్నారు. పార్టీని జిల్లాలో క్షేత్రస్థాయిలో ముందుకు తీసుకువెళ్లేందుకు క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. ప్రకాశం జిల్లా ycp అధ్యక్షుడు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జిల్లా కేడర్కు జోష్ తెప్పిస్తున్నారు. తాజాగా గిద్దలూరులో ycp లోకి కొంతమంది కౌన్సిలర్లు చేరడానికి సుముఖత చూపారు. దీంతో జిల్లా అధ్యక్షుడు Balineni Giddalur Y C P incharge I V Reddy Lotus పాండ్లో jagan ను కలిశారు. వీరితో పాటు నలుగురు కౌన్సిలర్లు, giddalur tdp నేతలు ycp లో చేరారు. ఇక రోజూ ycp లోకి చేరికలు ఉంటాయని, అధికార పార్టీ కుట్రపూరిత హామీల్లో పసలేదని, ప్రజలకు ఈ మోసపూరిత హామీలు తెలిసిపోయాయని నాయకులు అన్నారు. జిల్లాను మరింత ముందుకు తీసుకువెళ్లడానికి jagan లాంటి నాయకులు అవసరమని నేతలు కోరారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.